ఎంత పెద్ద గుమ్మడికాయ అయినా కత్తిపీటకు లోకువే, ఎంత పెద్ద సూపర్ ఎక్స్ప్రెస్ రైలు అయినా సిగ్నల్స్కు లోకువే అన్నట్టు మన లైఫ్లో కూడా కొద్దో గొప్ప ఇలాంటి మనుషులు ఉండే ఉంటారు. మనం ఎదుగుతుంటే చూడలేరు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు మాత్రం వీళ్ళంతా మన వాళ్ళే అని చెప్పుకోవడానికి మాత్రం మనం గుర్తొస్తూ ఉంటాం. ఇలాంటి వాళ్ళ కోసం ఏదో మాట్లాడుతున్నారు కదా అని చెప్పి ఒక ముందడుగు వేయకుండా ఆగిపోయామనుకోండి, ముందుకు నడిపించడానికి ఎవరు రారు, కానీ వెనుక తోయడానికి మాత్రం అందరూ వస్తుంటారు. అందుకే ఎప్పుడు ఎవరిని అవాయిడ్ చేయకుండా, ఎవరిని దగ్గర పెట్టుకోకుండా మన పని మనం చేసుకుంటూ పోతూ ఉండాలి. అయితే ఈరోజు వీడియో విషయానికి వస్తే, ఈరోజు లంచ్ బాక్స్ లేకము సొరకాయ క్యాబేజీ తురిమి కర్రీ చేశాను. టమోటా లేకపోయిండే ఇంట్లో, అందుకని చెప్పేసి ఇలా చేసేస్తున్నాం. ఇది చపాతీల్లోకి, అన్నంలోకి, దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇటు సైడ్ కర్రీ అయ్యేలోపు అటు సైడ్ చపాతీలు కూడా దుద్దేసుకుంటున్నాను. పిల్లలకు టైం అయిపోతుంది, ఇంకా వాళ్ళు వచ్చే టైం కూడా అయిపోయింది కాబట్టి త్వర త్వరగా చపాతీలు చేసి బాక్సులు అయితే పెట్టేసేయాలి. ఫస్ట్ పిల్లల్ని స్కూల్కు పంపించేసి ఇంట్లో మిగిలిన పని అంతా తర్వాత చేసేసుకుంటాం. ఇది ఈరోజు మార్నింగ్ మినీ వ్లాగ్. వీడియో నచ్చితే వెళ్తూ వెళ్తూ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా.